హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు ఒక అద్భుతమైన శుభవార్త అయితే అందింది. ముఖ్యంగా చెల్లింపుల ప్రక్రియ రేపటి నుండి ప్రారంభం కాబోతుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈ పెండింగ్లో ఉన్న బకాయిలు రేపటి నుంచి ప్రారంభం అనే పూర్తి అప్డేట్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారు ఈ మేరకి ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. ఈ నిర్ణయం ముఖ్యంగా పదవీ విరమణ చేసిన తమ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్న పెన్షనర్ల సమస్యలకు తక్షణ పరిష్కారం అయితే అందించనుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయం ప్రకారం కొన్ని రకాల క్లెయిమ్లని అత్యవసర జాబితాలో చేర్చి వాటిని చెల్లించాలనే ఆదేశాలు జారీ అయ్యాయండి. ఇక అసలు ఈ అత్యవసర చెల్లింపుల జాబితాలో ఏమున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ప్రభుత్వం ముందుగా పరిష్కరించబోతున్న అత్యవసర అవసరాలు ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకి అందాల్సిన గ్రాట్యుటీ మరియు లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి అత్యంత ముఖ్యమైన బెనిఫిట్స్ అండి. అదేవిధంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందిన వారికి రావాల్సిన మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఇక తమ పిల్లల వివాహం కోసం దరఖాస్తు చేసుకున్న లోన్లు లేదా ఇతర అత్యవసర క్లెయిమ్లు, ఈ అత్యంత అవసరమైన క్లెయిమ్లని ముందుగానే గుర్తించి వాటిని తక్షణమే పరిష్కరించడం వల్ల వేలాది మంది పెన్షనర్లకు పెద్ద ఊరట లభించనుందండి. మొత్తానికి పెండింగ్ బకాయిల అంశంపై ఉద్యోగ పెన్షనర్ల సంఘాల ప్రతినిధులు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం కూడా సమర్పించారండి. ఇక దీనిపై మంత్రి గారు అత్యంత సానుకూల స్పందన అయితే ఇచ్చారు. పెన్షనర్లకు సంబంధించి దాదాపు వేల కోట్ల రూపాయలు బకాయిలు పేరుకుపోయి ఉన్నాయని, వాటిని దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం ఒక కట్టుబడి అంటే వాటి కట్టుబడి ఉందని, దృఢంగా ఉందని తెలిపారు. అంతేకాకుండా ఈ కీలక విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తామని, నిధుల విడుదల కోసం అనుమతి తీసుకుంటామని గట్టి హామీని అయితే ఇచ్చారండి. ఇక మరో కీలకమైన మరియు చారిత్రాత్మకమైన విషయం ఏంటంటే, ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగుల కనీస జీవన ప్రమాణాలకి చట్టపరమైన రక్షణ కల్పించే దిశగా అడుగులు వేస్తుందండి. దీని లక్ష్యం ఉద్యోగుల జీతాలు తగ్గే ప్రసక్తే ఉండదు, సరికాదు సరికదా వారికి బలమైన ఆర్థిక భద్రత కూడా లభిస్తుందండి. ఈ నిర్ణయం ఉద్యోగుల మనోధైర్యాన్ని కూడా మరింత పెంచే అవకాశం ఉంది. ఇక రేపటి నుంచే ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ మొదలు కాబోతుండడంతో ఉద్యోగ మరియు పెన్షనర్ వర్గాల్లో అలసట తొలగి భారీ హర్షం వ్యక్తమవుతుందండి. ఈ సానుకూల నిర్ణయం ప్రభుత్వ పాలనపై మరింత నమ్మకాన్ని పెంచనుంది. ఇది నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా వీడియోనైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. ఆర్థిక ఉపశమనం అయితే రేపటి నుంచి లభించబోతుందండి. ఇది పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. Thank you for watching.